ఈ శారీ చూడండి, మనకి మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ ఉంది. ఫ్యాషన్ లో ప్రతిరోజు న్యూ న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. కొన్ని డిజైన్స్ మీ ఐడియా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి, సీక్వెన్స్ వర్క్ తోటి అయితే శారీ ఉంటది. మొత్తం వర్క్ బోర్డర్ ఉండి దానికి కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్ లో నీడ్ ఉందా, అది కూడా ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మీ స్టోర్ కి రావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ కాండి. ఈ రోజు మీకోసం నేను సరికొత్త డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. అవి కూడా గోటాపట్టి కలెక్షన్స్ తోటి ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా కలర్ మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion నుంచి అయితే మీకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి పంపించే collections, లో బడ్జెట్ కలెక్షన్స్, చీప్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్ అయితే మీకు దొరుకుతాయి. సూపర్ కలెక్షన్స్ అవి కూడా మీకు ఒకటిని మించిన ఒకటి కలెక్షన్స్ అయితే ఇక్కడ నుంచి చూడడానికి అయితే మీకు దొరుకుతాయి. అవి కూడా మీ లుక్ ను వచ్చి పర్ఫెక్ట్ గా చేసే కలెక్షన్స్, ప్యూర్ క్వాలిటీ ఉన్న లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి, ప్యూర్ లో ఉంటాయి, వర్క్ ఉంటది. మళ్ళీ దీంట్లో వీటిలలో కూడా మీకు క్వాలిటీ కూడా సూపర్ సూపర్ గా దొరుకుతాయి. ఈ శారీ చూడండి, మనకి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి మొత్తం వచ్చి ఆ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి, సీక్వెన్స్ వర్క్ తోటి అయితే శారీ ఉంది. మధ్యలో వచ్చి బోర్డర్ ఏదైతే ఉందో పికాక్ వర్క్ తోటి వచ్చి అయితే హెవీ లుక్ గా ఉంది. శారీ మొత్తం వచ్చి లైట్ వెయిట్ గా, అది కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న లైట్ వెయిట్ శారీస్. మన సౌత్ లో ఏవైతే శారీస్ నడుస్తూ ఉంటాయో అవి వచ్చి మొత్తం లైట్ వెయిట్ ఉన్న శారీస్. చాలా మంది స్మూత్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లైట్ వెయిట్ లో ఉండాలి శారీస్ అని అడుగుతూ ఉంటారు. అదే టైప్ లో మీకు ఈ రోజు అయితే కలెక్షన్స్ తెచ్చాను నేను. ఈ శారీ చూడండి, మనకి మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ ఉంది. శారీ మొత్తం మనకి మధ్యలో ఏదైతే ఉందో అది అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ కాదు, ఇది గోటాపట్టి శారీస్ అంటారు కదా అవి. ఇవి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ లో డిజైన్స్ అనేది చాలా ట్రెండింగ్ లో ఇప్పుడు న్యూ న్యూ గా నడుస్తూ ఉన్నాయి ఆ శారీస్. వీటిలలో కూడా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వచ్చి మీ అందరికి తెలుసు, ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో అయితే మనకి స్టోర్ లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ అయితే చూపెట్టలేం కదా. అందుకే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో మీ ఐడియా గురించి మన Mansarover Fashion లో ప్రతిరోజు న్యూ న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. కొన్ని డిజైన్స్ మీ ఐడియా గురించి అయితే మీ ముందటికి నేను తీసుకొస్తూ ఉంటాను. మన ప్యూర్ క్వాలిటీ ఉన్న, ప్యూర్ కట్ ఉన్న, మన కట్ అయిన క్వాలిటీ అయినా కావాలి అంటే మన Mansarover Fashion కి కంపల్సరీ విజిట్ చేయండి. ఈ శారీ చూడండి, మొత్తం షిఫాన్ శారీ ఉంది. Pure digital print saris with embroidering work border తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. బార్డర్ కూడా మనకు వచ్చి చూడొచ్చు. మధ్యలో ఏదైతే మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారో అదే విధంగా వచ్చి మనకి స్మాల్ బోర్డర్స్ కూడా ఇచ్చారు. ఇంకోటి వచ్చి మనకి చాలా ట్రెండింగ్ లో నడిచే డిజైన్ అయితే ఇంక ఇదే. ఎందుకంటే మనకి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో అయితే మనకి మోస్ట్లీ వచ్చి హెవీగా కలిసి ఆ, నడిసే కలెక్షన్స్ వచ్చి ఇది. డబుల్ షేడింగ్ తోటి వచ్చి మనకి కలర్ ఉంటది. మొత్తం వర్క్ బోర్డర్ ఉండి దానికి కూడా కట్ వర్క్ ఇచ్చారు. శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న డైమండ్స్ తోటి వచ్చి హైలైట్ గా మొత్తం పార్టీ వేర్ శారీస్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఇది ఏదైతే మనకి కట్ వర్క్ బోర్డర్ వచ్చి ఉందో ఇదంతా వాషబులే ఉంటదండి. ఇది ఏదైనా వాష్ చేసినా కానీ వెళ్తదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు, బట్ అస్సలకే ఉండదు. నేను రఫ్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. ఈ శారీస్ అనేది ప్యూర్ క్వాలిటీస్ లో ఉంటాయి, క్వాలిటీ ఫ్యాబ్రిక్స్. ఇంకోటి వచ్చి డిజైన్స్ కూడా మనకి ఒకటి మించి ఒకటి మనకి ఇలాంటి న్యూ క్రియేషన్ శారీస్ కావాలి. అవి కూడా weekly weekly new new updates పెట్టుకుంటేనే మీ షాప్ అనేది గ్రోత్ అవుద్ది. అలాంటి కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి? మన Mansarover Fashion ని అస్సలకే మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకోటి వచ్చి మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉంది. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ స్టోర్ కి మాల్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. బడ్జెట్ అనేది ఏమి ఉండదు, ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ వరకు కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. న్యూ బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి మంచి మంచి గైడ్స్ ఇస్తారు. స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ నుంచి three thousand four thousand range వరకు అయితే మనకి కలెక్షన్స్ ఉంటాయి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.